Hello friends, power of equity telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము చాలా స్టాక్ల గురించి అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అందుట్లో ఆల్మోస్ట్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ మన స్టాక్లు టార్గెట్ హిట్ అయినాయి ఫ్రెండ్స్. నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మనం ఒక ఎగ్జాంపుల్గా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఒక టెన్ స్టాక్ మీకు చెప్పినానంటే అందుట్లోకించి ఒకటో లేకపోతే రెండు స్టాక్లు మాత్రమే అందుట్లో మీకు స్టాప్ లాస్ హిట్ అయ్యి ఉంటాయి. మిగతా అన్ని స్టాక్లు టార్గెట్ హిట్ అయినాయి ఫ్రెండ్స్. కాబట్టి మీకు చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మంచి అనాలిసిస్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటిదంటే ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్లోకించి మీకు వచ్చిన ప్రాఫిట్ ఏదైతే ఉంటుందో అందుట్లోకించి ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ మీరు సైడ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఏదైతే స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో, అంటే ఎగ్జాంపుల్గా మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీరు ఎగ్జాంపుల్గా ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా ఉంటే అందుట్లో మనము టెన్ పర్సెంట్గా మనం విభజిస్తాము. అయితే ఈచ్ వన్ స్టాక్ మనకు టెన్ థౌజండ్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా అంటే ఒక స్టాక్లో మనకు టెన్ థౌజండ్ పైన థర్టీ పర్సెంట్ అయింది ప్రాఫిట్ వచ్చినట్టుగా అయితే ఈ థర్టీ పర్సెంట్లో మనకు త్రీ థౌజండ్ అవుతుంది టెన్ థౌజండ్కి. మిగతా త్రీ థౌజండ్లో మనము ఫిఫ్టీన్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రెండ్స్ మనము సైడ్లో పెట్టుకోవాలి. మార్కెట్లో ఎప్పుడైతే డీప్ వస్తుందో అప్పుడు మీకు ఆ స్టాక్లో యావరేజ్ చేసుకోవడానికి అమౌంట్ అనేది మీకు ఇది అవసరం పడుతుంది. ఎక్స్ట్రా అమౌంట్ మీరు పెట్టకుండా మీకు ప్రాఫిట్లో వచ్చిన అమౌంట్ల నుంచి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ వీక్లో కూడా ఒక మంచి స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసే ముందు మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్ ఏం చేసుకోవాలనేది. Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు కామెంట్స్ కూడా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, మరియు ఛానల్ లింక్ కూడా షేర్ చేయండి. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్.
అయితే ఫ్రెండ్స్, మనం స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకునే ముందు మనం నిఫ్టీ గురించి మరియు బ్యాంక్ నిఫ్టీల గురించి కొద్దిగా అనాలిసిస్ చేసుకుందాము. ఇక్కడ ఇది డైలీ క్యాండిల్ ఉంది ఫ్రెండ్స్. డైలీ క్యాండిల్ చూసినట్టుగా అయితే చూడండి, ఒక మనకు మంచి ఒక సైడ్ వే జోన్ అనేది ఇక్కడ ఏర్పడి చూడండి ఫ్రెండ్స్. అదే బ్లింక్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఒక సైడ్ వే జోన్ అనేది ఏర్పడింది. ఆల్మోస్ట్గా one two three four four days నుంచి మాత్రం మార్కెట్ ఒక సైడ్ వే జోన్లో వెళ్ళింది. అయితే మనం లాస్ట్ వీడియోలో కూడా ఇదే విధంగా మనం అనుకున్నాం ఫ్రెండ్స్, ఆల్మోస్ట్గా నిఫ్టీ ఒక సైడ్ వే జోన్లో వెళ్ళవచ్చు అని మనము అనాలిసిస్ చేసుకున్నాము. అయితే దీనికి నేను ఏం చేస్తానంటే ఫ్రెండ్స్, థర్టీ మినిట్స్ క్యాండిల్ తీసుకుంటాను. థర్టీ మినిట్స్ క్యాండిల్లో తీసుకుంటే మనకు చాలా కాన్సెప్ట్ చాలా క్లియర్ అవుతుంది. చూడండి ఈ విధంగా మీరు కూడా నెక్స్ట్ వీక్లో ఒకవేళ మీరు ఆప్షన్లో లేకపోతే ఫ్యూచర్లో మీరు ట్రేడ్ చేస్తున్నట్టుగా అయితే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను చూడండి ఫ్రెండ్స్, మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు ఫాలో చేయండి. చూడండి, ఇక్కడ ఒక మనకు ఒక ఇదొక సపోర్ట్, అదేవిధంగా మనకు ఇంకో నెక్స్ట్ రెసిస్టెన్స్ పైన ఏది ఉంటుందంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది మనకు సారీ ఇక్కడ ఒక మనకు ఇది రెసిస్టెన్స్గా పనిచేస్తుంది. అంటే ఆల్మోస్ట్గా మార్కెట్ మాత్రం ఇదే జోన్లో, అంటే చూడండి ఇటు నుంచి ఈ విధంగా ఇదే విధంగా ఒక సైడ్ వే జోన్లో వెళ్ళేలా కనిపిస్తుంది. ఒకసారి ఈ లెవెల్ని అంటే ఈ ఏదైతే నేను సపోర్ట్ డ్రా చేసినానో ఈ హరిజాంటల్ లైన్ని, అదేవిధంగా పైన ఈ రెసిస్టెన్స్ ఏదైతే నేను డ్రా చేసినానో ఎటు సైడ్ అయినా మీకు బ్రేక్అవుట్ ఇచ్చినట్టుగా అయితే దీనిపైన మనకు మీకు థర్టీ మినిట్స్ క్యాండల్ లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండల్ మీకు పాజిటివ్ పైన క్లోజ్ ఇచ్చినట్టుగా అయితే మీరు ఇక్కడ ఒక మినిమం అమౌంట్ పెట్టుకొని మీరు కాల్ బై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ డౌన్ సైడ్లో ఒకవేళ ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండల్ మీకు బ్రేక్ డౌన్ ఇచ్చినట్టుగా అయితే ఇక్కడ మినిమం రిస్క్ తీసుకొని మీరు ఇక్కడ పుట్ బై చేసుకోవచ్చు. అయితే మీకు మినిమం నిఫ్టీలో మీకు ఫిఫ్టీ పాయింట్స్ నుంచి ఒక హండ్రెడ్ పాయింట్స్ మీకు లభించేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎటు ఎటు వెళ్ళినా కూడా అంటే బ్యాంక్ నిఫ్టీలో కూడా మీకు అదేవిధంగా మీకు బ్యాంక్ నిఫ్టీలో కూడా ఇదే స్ట్రాటజీ పరంగా మీకు ఇన్వెస్ట్మెంట్ అంటే కాల్ మరియు పుట్ తీసుకొనికే మీకు ఆపర్చునిటీ ఉంటుంది. ఇది నిఫ్టీ చార్ట్ ఉంది ఫ్రెండ్స్. నిఫ్టీ ఒక సైడ్ వే జోన్లో ఇప్పుడు వెళ్ళింది. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీని కూడా మనం ఒకసారి చూసుకుందాము. చూడండి బ్యాంక్ నిఫ్టీ. ఓకే చూడండి ఫ్రెండ్స్, బ్యాంక్ నిఫ్టీ కూడా సేమ్ టు సేమ్ అదే విధంగా ఉంది. నిఫ్టీ ఏ విధంగా అయితే సైడ్ వేలో మనం ఏ విధంగా మనం అనుకున్నామో బ్యాంక్ నిఫ్టీ కూడా అలాగే పనిచేసినట్టుగా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ మనకు ఒక మంచి సైడ్ వేస్లో చూడండి సూపర్గా ఈ విధంగా సైడ్ వేస్లో వెళ్ళింది. ఒకవేళ రేపు అంటే మండే రోజు మార్కెట్ ఫ్లాట్ ఓపెన్ అయ్యి ఇటు నుంచి పైన బ్రేక్అవుట్ ఇచ్చేసిందంటే మీరు ఇక్కడ మినిమం రిస్క్ తీసుకొని మీరు కాల్ బై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఫ్లాట్ ఓపెన్ అయ్యి అటు నుంచి డౌన్ సైడ్లో క్లోజింగ్ ఇచ్చేసిందంటే మీరు ఇక్కడ పుట్ పిఈ మీరు బై చేసుకోవచ్చు. ఇది మంచి స్ట్రాటజీ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా అనుభవించండి, మీకు తెలుస్తుంది. ఒకవేళ మీరు ట్రేడ్ చేయకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్, కానీ మీరు ఎడ్యుకేషన్ అనేది మీరు తీసుకోండి. తీసు ఎడ్యుకేషన్ ఉంటేనే మీరు stock market లో సక్సెస్ అనేది అవుతారు. ఇది బ్యాంక్ నిఫ్టీ మరియు నిఫ్టీల స్ట్రాటజీ ఉంది ఫ్రెండ్స్. ఇది థర్టీ మినిట్స్ క్యాండల్లో వర్క్ చేసే స్ట్రాటజీ. ఎందుకంటే కంప్లీట్గా మార్కెట్ ఈ విధంగా పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా సైడ్ వేస్ జోన్లో ఈ విధంగా ఏర్పడింది. ఎప్పుడైతే మార్కెట్ సైడ్ వేస్ జోన్లో టైం పాస్ చేస్తుందో అక్కడ మాత్రము అటు నుంచి ఎటు సైడు బ్రేక్అవుట్ ఇచ్చినా ఈ విధంగా బూమ్ అవుతుంది. రెండు సైడ్లో ఎక్కడ ఇచ్చిన విధంగా ఈ విధంగా మంచి అంటే మనకు ఆల్మోస్ట్గా టార్గెట్ అనేది మీకు ఈ లెవెల్లో రావచ్చు బ్యాంక్ నిఫ్టీ. ఇంకా పైకి వెళ్ళాలంటే ఆల్మోస్ట్గా మీకు ఫిఫ్టీ టూ థౌజండ్ ఒక మీకు ఇంపార్టెంట్ మంచి రెసిస్టెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేసిందంటే మీకు మంచి ప్రాఫిట్ వచ్చేస్తుంది. అయితే ఇదే విధంగా మనము లాస్ట్ వీక్లో ఏ స్టాక్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసుకున్నామో అది కూడా ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ మనం అనాలిసిస్ చేసేటప్పుడు మనం ఆల్మోస్ట్గా వీక్లీ క్యాండిల్ తీసుకుంటాము.
అయితే వీక్లీ క్యాండల్లో చూడండి. అయితే మనము ఎన్బిసిసి ఈ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎన్బిసిసి చూడండి, ఎన్బిసిసి నేను మనం ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో, ఏ విధంగా మనం అనుకున్నామో అదే విధంగా యాజ్ it ఈస్గా పనిచేస్తుంది చార్ట్. చూడండి, ఇంపార్టెంట్ మనం ఈ రేంజ్లో అంటే వన్ ఫార్టీ నుంచి వన్ ఫిఫ్టీ ఈ రేంజ్లో వరకు మనము ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా వన్ ట్వంటీ వరకు కూడా మనం కొనుగోలు చేసుకోవచ్చు అని మనము లాస్ట్ అంటే టూ వీక్ బ్యాక్ మనం ఈ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అటు నుంచి చూడండి, అప్పుడు ఆల్మోస్ట్గా వన్ ఫార్టీ ఫైవ్ ఈ రేంజ్లో ప్రైస్ నడుస్తుండేది. అయితే అటు నుంచి మీకు ఒక చూడండి ఎంత మంచిగా మీకు ప్రాఫిట్ వస్తుందో చూడండి. ఇప్పుడు ఆల్మోస్ట్గా వన్ సిక్స్టీ సిక్స్ చూడండి ఫ్రెండ్స్, మంచి మీకు ప్రాఫిట్ అనేది నడుస్తుంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఈ లెవెల్ ఉంది. ఈ లెవెల్ని ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో అప్పుడు మాత్రం ఈ స్టాక్ మళ్ళీ మీకు మంచి పెద్ద టార్గెట్ ఇచ్చేలా కనిపిస్తుంది. అయితే ఇదే విధంగా మనం లాస్ట్ వీక్లో రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేసుకున్నాము. ఒకటి కాయా, ఈ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి కాయ ఏ విధంగా అయితే మనకు చూ ఒక్క నిమిషం చార్ట్ని కొద్దిగా పెద్ద చేసుకుంటా. రైట్, చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అంటే రెక్టాంగిల్ ప్యాటర్న్ ఏర్పడి ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఈ స్టాక్ చూడండి ఆల్మోస్ట్గా మనము ఫోర్ ఫార్టీ ఎయిట్ ఈ రేంజ్లో మనం ఈ స్టాక్ని అనాలిసిస్ చేసుకున్నాము. ఈ రేంజ్లో మనం కొనుగోలు చేసుకున్నాము. ఆల్రెడీ నా దగ్గర ఇదే రేంజ్కి నాకు పొజిషన్ అనేది ఉంది ఫ్రెండ్స్. కాయాలో నేను బయింగ్ చేసుకున్నాను. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ స్టాక్ ఫోర్ సెవెంటీ త్రీ నడుస్తుంది. ఆల్మోస్ట్గా టార్గెట్ అనేది మనకు సిక్స్ హండ్రెడ్ టార్గెట్ వస్తుంది అని మనం ఈ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్ లాస్ట్ వీడియోలో. అయితే సిక్స్ హండ్రెడ్ మాత్రం మనకు మంచి టార్గెట్ అనేది లభిస్తుంది. అదేవిధంగా స్టాప్ లాస్ అనేది మాత్రం ఈ రేంజ్లో వస్తుంది ఫ్రెండ్స్. అది ఆల్మోస్ట్గా అంటే ఈ క్యాండల్లో ఏదైతే ఉంటుందో ఆ క్యాండల్లో కింద మీకు క్లోజ్ ఇచ్చేసిందంటే మీ స్టాక్లోకించి మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు. అయితే ఇంకో స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఆ స్టాక్ పేరు ఐఈఎక్స్, ఇండియన్ ఎనర్జీ ఎక్స్చేంజ్. ఈ స్టాక్ కూడా చాలా మైండ్ బ్లోయింగ్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఏదైతే ప్రైస్లో అంటే మనం ఎక్కడైతే అనాలిసిస్ చేసుకున్నామో యాజ్ it is ఆ రేంజ్ కన్నా కొద్దిగా పైగా ఉంది ఫ్రెండ్స్, కానీ ఆల్మోస్ట్గా అదే రేంజ్లో ఉంది. ఇది కూడా మంచి రెక్టాంగిల్ ప్యాటర్న్ అనేది తయారైంది ఫ్రెండ్స్. ఇది నికోలస్ దర్వాస్ బాక్స్ ప్యాటర్న్ కూడా దీనికి మనం అనవచ్చు ఫ్రెండ్స్. అయితే ఈ బాక్స్ ప్యాటర్న్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. ఇటు నుంచి టార్గెట్ ఆల్మోస్ట్గా ఈ డీప్ ఎంత ఉంటుందో అంత ఫస్ట్ టార్గెట్ అవుతుంది. దాని తర్వాత మనకు సెకండ్ టార్గెట్ అది బ్రేక్అవుట్ లెవెల్ ఇచ్చిన తర్వాత రెసిస్టెన్స్ ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు మనము ఆ స్టాక్ గురించి అనాలిసిస్ అంటే చేసుకోవచ్చు దాని తర్వాత. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు మనకు టార్గెట్ అనేది ఆల్మోస్ట్గా టూ ఫిఫ్టీ అయితే ఇది మినిమం టార్గెట్ వచ్చేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఈ స్టాక్ లాంగ్ టర్మ్లో మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇండియన్ ఎనర్జీ ఎక్స్చేంజ్ ఈ స్టాక్ని మాత్రం మీరు మీ పోర్ట్ఫోలియోలో మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు అనాలిసిస్ చేసి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదైనా స్టాక్ గురించి నేను చెప్తున్నానంటే నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏదో మీకు కొనుగోలు చేసుకోవాలి, మీరు బాయ్ సేల్ చేసుకోవడానికి నేను చెప్తలేను ఫ్రెండ్స్. నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, అదర్వైజ్ మీరు వదిలేయండి ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో మనము ఒక రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. అందులో మీకు ఏది కరెక్ట్గా అనిపిస్తే మీరు ఆ స్టాక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే మొదటి స్టాక్ దీపక్ ఫర్టిలైజర్. అయితే ఇప్పుడు బడ్జెట్ ఉంది ఫ్రెండ్స్. బడ్జెట్లో ఈ స్టాక్ గురించి అంటే ఈ సెక్టర్ గురించి ఒక మంచి పాజిటివ్ న్యూస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి నేను ఈ స్టాక్ని నేను ఇప్పుడు తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ ఒక లెవెల్ ఏదైతే ఉంటుందో ఆ లెవెల్ని ఇక్కడ సారీ ఇది దీపక్ నైట్రైట్ అయింది friends, Deepak fertilizer. Okay, Deepak fertilizer చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ ఉంది. ఆ రెసిస్టెన్స్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ అనేది వచ్చేసింది. ఆ బ్రేక్అవుట్ పాయింట్ మీకు చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ప్రైస్ ఏదైతే ఉందో ఇక్కడ ఆల్మోస్ట్గా అది సిక్స్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ ఇది ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ okay six hundred and eighty three point eighty five paisa ఇది క్లోజింగ్ అనేది ప్రైస్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఈ ప్రైస్కి మనకు క్లోజింగ్ అనేది లభించింది. అయితే దీనిపైననే మనకు ఈరోజు అంటే ఈ six hundred eighty three point eighty five paisa పైననే మనకు క్లోజింగ్ అనేది లభించింది. ఒకసారి ఆ ప్రైస్ని మనము ఈ ఈ హరిజాంటల్ లైన్ని అదే ప్రైస్ లెవెల్లో మనం ఒకసారి చేసుకుందాము. చేసుకుంటే మనకు క్లియర్ కనిపిస్తుంది. ఒక్క నిమిషం, eighty three point eighty five paisa. Okay, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు six hundred eighty three point eighty five paisa పైననే మనకు క్లోజింగ్ లభించింది. అది ఎంతనంటే six hundred eighty five point ninety five paisa పైన ఇప్పుడు మనకు క్లోజింగ్ ప్రైస్, అంటే ఇప్పుడు క్లోజింగ్ అనేది దీపక్ నైట్ ఫర్టిలైజర్ది క్లోజింగ్ ప్రైస్ ఇది ఉంది. అయితే ఇది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఎందుకు అవుతుందంటే ఫ్రెండ్స్ మీకు చెప్తాను చూడండి. ఓకే చూడండి, చాలా రోజుల నుంచి అంటే ఆల్మోస్ట్గా ఇక్కడ మీరు చూసుకున్నట్టుగా అయితే ఫిబ్రవరి ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏదైతే రెసిస్టెన్స్ ఉందో అటు నుంచి ప్రస్తుతానికి ఇప్పుడు ఈ పాయింట్కి అనేది మనకు ఇక్కడ బ్రేక్అవుట్ లభించింది. అదేవిధంగా చూడండి, సైడ్ వేస్లో వెళ్ళినప్పటి నుంచి ఇక్కడ వాల్యూమ్ అనేది చూడండి ఏ విధంగా అంటే వాల్యూమ్ కూడా పెరిగింది ఫ్రెండ్స్. ఇది వాల్యూమ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అయితే ఈ వాల్యూమ్ని చూసి ఈ స్టాక్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నాము. అయితే స్టాక్లో టార్గెట్ మాత్రం చాలా మంచి టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. టార్గెట్ మీరు ఈ స్టాక్ని దీపక్ ఫర్టిలైజర్ టార్గెట్ మాత్రం చాలా మంచి టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా ఇది ఇక్కడ లో అనేది ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ఉంది. అదేవిధంగా మనకు క్లోజింగ్ ఇచ్చిన price six hundred and eighty five. మనము ఒకసారి మనం ఎయిటీ అనుకున్న రౌండ్ ఫిగర్ ఎయిటీ అనుకుంటే కూడా మనకు ఆల్మోస్ట్గా ఇక్కడ దగ్గర దగ్గర మనకు టూ హండ్రెడ్ పాయింట్స్ అనేది మనకు టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. అంటే six hundred eighty plus two hundred ఎంత అవుతుంది ఫ్రెండ్స్ అంటే ఆల్మోస్ట్గా ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఇది మన టార్గెట్ అవుతుంది. చాలా పెద్ద టార్గెట్ ఫ్రెండ్స్. ఇది త్వరలోనే టార్గెట్ అచీవ్ అయ్యేలా కనిపిస్తుంది. స్టాప్ లాస్ కూడా మనకు ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రేంజ్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. స్టాప్ లాస్ కూడా చాలా ఎక్కువ పెద్దగా లేదు. ఆల్మోస్ట్గా five hundred and eighty rupees అనేది మనకు స్టాప్ లాస్ ఉంది. ఈ విధంగా మనం అనాలిసిస్ చేసుకొని మీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇంకో stock friends, stove craft stove craft limited. ఈ స్టాక్ కూడా as it is Deepak fertilizer ఏ విధంగా అయితే మనకు టార్గెట్ అంటే బ్రేక్అవుట్ ఇచ్చిందో ఫ్రెండ్స్, అదే విధంగా సేమ్ టు సేమ్ ఈ స్టవ్ క్రాఫ్ట్ కూడా అలాగే మనకు టార్గెట్ అనేది అంటే సారీ బ్రేక్అవుట్ అనేది మనకు ఇక్కడ లభించింది చూడండి. సూపర్ బ్రేక్అవుట్ ఫ్రెండ్స్. ఇది కూడా టార్గెట్ అనేది మనకు చాలా మంచి టార్గెట్ వస్తుంది. దీంట్లో కూడా ఇక్కడ ఆల్మోస్ట్గా ఇది మనకు ఒక డబ్ల్యూ ప్యాటర్న్ తయారైంది ఫ్రెండ్స్ చూడండి. ఈ విధంగా ఈ డబ్ల్యూ ప్యాటర్న్ని మనకు ఇక్కడ బ్రేక్అవుట్ లభించింది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది. అయితే ఇటు నుంచి టార్గెట్ కూడా మీకు చాలా మంచి టార్గెట్ వస్తుంది. ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఇది ఫైవ్ హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్గా మీకు ఈ రేంజ్లో అంటే ఆల్మోస్ట్గా సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ టార్గెట్ అనేది ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత సెకండ్ టార్గెట్ గురించి మనం తర్వాత డిస్కస్ చేసుకుందాము. ఎప్పుడైతే ఈ బ్రేక్అవుట్ని ఇస్తుంది పాయింట్ని బ్రేక్అవుట్ ఇస్తుందో ఈ రెసిస్టెన్స్ని, అప్పుడు మాత్రం ఆల్మోస్ట్గా టార్గెట్ మనకు ఇక్కడ అచీవ్ పెద్ద టార్గెట్ అనేది వస్తుంది. అది ఆల్మోస్ట్గా eleven hundred sorry one thousand fifty rupees ఈ ఇది ఒక సెకండ్ టార్గెట్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో అది లెవెన్ హండ్రెడ్ పైన ఎప్పుడైతే ఒక్కసారి బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు కూడా మనకు ఒక మంచి పెద్ద టార్గెట్ వచ్చేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.